దాదాపు 10 ఏళ్ల నుండి సినిమాలను లీకుల వ్యవహారం భయపెడుతున్న విషయం అందరికీ క్లారిటీ ఉంది. సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే కొన్ని వీడియోలను సోషల్ మీడియాలో లేదా ఎలక్ట్రానిక్ మీడియాలో కొంతమంది రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక సినిమా రిలీజ్ అయిన వెంటనే సోషల్ మీడియాలో కొంతమంది ఫుల్ సినిమా పెట్టేస్తూ శాడిస్టిక్ ఆనందాన్ని పొందుతున్నారు. దీంతో ఇప్పుడు సినిమాలు చేసే డైరెక్టర్లు, హీరోలు అందరూ కూడా తమ సినిమాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఇటీవల రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న సినిమా విషయంలో డైరెక్టర్ రాజమౌళి చాలా సీరియస్గా డిస్క్లోజ్డ్ అగ్రిమెంట్ చేయించారు. ఈ సినిమా విషయంలో ఎలాంటి లీకులు మూవీ టీం అనుమతి లేకుండా విడుదల చేస్తే ఖచ్చితంగా భారీగా ఫైన్ విధిస్తామని రాజమౌళి స్పష్టం చేసినట్లుగా వార్తలు వచ్చాయి. సినిమా నుంచి ఏ ప్రకటన వచ్చినా సరే దర్శకుడు లేదా నిర్మాత నుంచి మాత్రమే రావాలని, ఇతర బృందం ఈ విషయంలో జోక్యం చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని రాజమౌళి అగ్రిమెంట్లో స్పష్టంగా రాయించినట్లు తెలుస్తోంది. ఇక షూటింగ్ స్పాట్కు ఫోన్లు లేదంటే కెమెరాలు తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా కఠినంగానే వ్యవహరించే అవకాశం ఉంది. ఎవరైనా సరే షూటింగ్ స్పాట్కు రావాలనుకుంటే ముందుగా చెప్పిన ప్లేస్లో ఫోన్ను, కెమెరాను డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇదే ఫార్ములాను ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా విషయంలో కూడా వాడుతున్నట్లు సమాచారం. రీసెంట్గా ఈ సినిమా షూటింగ్కి సంబంధించి ఒక ప్రకటన వచ్చింది. త్వరలోనే సినిమాను లాంచ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఒక మాస్ సాంగ్తో ఈ సినిమాను అనౌన్స్ చేయడానికి డైరెక్టర్ ప్రశాంత్ రెడీ అయిపోయారు. ఈ టైంలో సినిమా షూటింగ్ స్పాట్కు ఫోన్ కానీ కెమెరా కానీ తీసుకురావద్దని, అలాగే సినిమా గురించి ఏ అప్డేట్ కూడా సినిమా కోసం పనిచేసే వాళ్ళు ఇవ్వడానికి వీలు లేదని స్పష్టంగా చెప్పినట్లు సమాచారం. దీనిపై వాళ్ళు కూడా దాదాపుగా అంగీకారం తెలిపారట. రీసెంట్గా ఈ అగ్రిమెంట్ను కంప్లీట్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే విషయంలో మిగిలిన సినిమాలు కూడా ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నాయి సినీ వర్గాలు. భారీ బడ్జెట్ సినిమాల విషయంలో ఏ మాత్రం లీకులు వచ్చినా సరే సినిమాకున్న క్రేజ్ తగ్గే అవకాశం ఉంటుంది. అందుకే చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు నిర్మాతలు. అటు బుచ్చిబాబు రామ్ చరణ్ సినిమా విషయంలో కూడా ఇదే ఫాలో అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఆ సినిమా షూటింగ్ కూడా రీసెంట్గానే స్టార్ట్ అయింది.